నమస్తే అండి, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు కోడిగుడ్డు ఉల్లిపాయ ఫ్రై ఎలా చేయాలో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 4 టీ స్పూన్లు నూనె వేయండి. నూనె వేడెక్కాక అర టీ స్పూను సాజీరా వేయండి. సాజీరా కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేయండి. ఇలాగా చిన్న చిన్న ముక్కలు, ఎంత చిన్న ముక్కలు వీలైతే అంత చిన్న ముక్కలు కట్ చేయండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నాను. చిన్నవైతే ఒక 6 లేదా 7 అయినా తీసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మంట మీడియంలో ఉంచి మూత పెట్టండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉల్లిపాయలు అనేవి వేగనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా వేగాలి, మాడిపోకూడదు, ఇలా వేగాలండి. మాడిపోతే వేరే టేస్ట్ వస్తుంది. దగ్గరుండి కలుపుకుంటూ ఉంటే ఇలా వేగుతాయి. ఇందులోని 2 టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే అల్లం వెల్లుల్లి దంచి వేసుకోండి, కచ్చపచ్చగా బాగుంటుంది. లేదంటే పేస్ట్ అయినా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత మంట సిమ్లోనే ఉంచి కలపండి. కొంచెం నీళ్ళు వేసి మసాలా అనేది వేపుకోండి. నీళ్ళు వేయడం వల్ల మసాలా అంతా ఉల్లిపాయకి బాగా పడుతుంది. ఇది వేగిన తర్వాత ఇంకొంచెం నీళ్ళు వేసుకోండి. అంటే పెద్ద టీ గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోండి. అంటే ఉల్లిపాయ ఇది మిశ్రమం ఉంది కదండి, ఇది మునిగేంత వరకు నీళ్ళు వేసి ఇందులోని గుడ్లు మజ్జిగ అంటే ఒక గుడ్డు 2 ముక్కలు కట్ చేసి వేయండి. మీరు గుడ్లు ఎన్ని తీసుకుంటారో దానికి తగ్గట్టుగా మీరు ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఈ గుడ్డు ముక్కలు వేసిన తర్వాత మంట మీడియంలో ఉంచి మూత పెట్టండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి గుడ్డు అనేది రెండో వైపు తిప్పండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. రెండో వైపు తిప్పి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయ కోడిగుడ్డు అనేది కొంచెం దగ్గరైనంత వరకు ఉంటే చాలండి. రసంతో చక్కగా ఇది నంచుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇదంతా దగ్గర అయిన తర్వాత స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోండి. ఉల్లిపాయ కోడిగుడ్డు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.